హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం చూస్తున్న రెసిపీ వచ్చేసి బాదం మిల్క్ షేక్ అండి. బాదం మిల్క్ షేక్ మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. దీనికోసం అయితే మనం ఇక్కడ పచ్చి బాదం గింజలు ఒక కప్పుడు మాత్రం తీసుకోవాలి. వాటికి తగినన్ని వాటర్ పోసుకొని గ్యాస్ స్టవ్ మీద బాదం పప్పు ఉడకబెట్టుకోవాలి. అవి మరిగేంత వరకు ఉంచాలన్నమాట. దానికోసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మరిగిన తర్వాత మనం బాదం పప్పు పొట్టు అయితే తీసుకోవాలి. బాదం పప్పు పొట్టు తీసుకోవడం చాలా ఈజీ అండి. ఉడికిన తర్వాత మనం ఒకసారి గింజని ప్రెస్ చేసామంటే దాంట్లో నుంచి గింజ బయటకు వచ్చేస్తుంది అనమాట, పొట్టు నుంచి విడిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అనమాట. వీడియో మధ్యలో ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలో చూసేద్దాం. చూసారు కదా, బాదం పప్పు పొట్టంతా ఎలా ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఈ బాదం గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని, చిన్న మిక్సీ జార్ అయితే సరిపోతుంది. ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం కాబట్టి చిన్న మిక్సీ జార్ అయితే సరిపోతుంది. దాంట్లోకి కొద్దిగా పచ్చి పాలు పోసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ బాదం పప్పు పేస్ట్ అనేది ఒక పక్కన పెట్టేసుకొని,
దీని తర్వాత మనం మరొక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆ గిన్నెలోకి మనం ఎంతైతే బాదం మిల్క్ షేక్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగినన్ని పాలు తీసుకోవాలి. పాలు కొద్దిగా చిక్కగా ఉంటే బాదం మిల్క్ షేక్ పర్ పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు బాగా మరిగిన తర్వాత మరుగుతున్న పాలల్లో ఫుడ్ కలర్ మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము light orange colour food colour add చేసాము. దాంట్లోకి బాదం పప్పు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అనేది మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. దాని తర్వాత మన రుచికి స్వీట్నెస్కి తగినంత షుగర్ అయితే వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత పాలు స్లో ఫ్లేమ్ మీద చిన్న మంట మీద కాగబెడుతూ ఉండాలన్నమాట. పాలు కాగుతూ ఇలా చిక్కబడుతూ ఉంటాయి. పెద్దగా మంట పెట్టామంటే అది పాలు పొంగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి స్లో ఫ్లేమ్ మీద మాత్రమే కలుపుతూ పాలని ఇలా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాదం మిల్క్ షేక్ దాదాపు రెడీ అయినట్లేనండి. ఇంకా ఒక ఫైవ్ are ten seconds అయితే మన టేస్టీ టేస్టీ బాదం మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత పాలని దింపుకోవాలండి. స్టవ్ నుంచి దింపుకొని పక్కన సర్వింగ్ బౌల్స్లోకి తీసుకోవాలి. వేడివేడిగా ఉన్న పా బాదం మిల్క్ షేక్ని కాసింత చల్లారిన తర్వాత మనం సర్వింగ్ బౌల్స్లోకి అయితే తీసుకోవాలండి. సర్వింగ్ బౌల్స్లోకి తీసుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఉంచుకొని తర్వాత తీసుకోవచ్చు. చల్ల చల్లగా తీయ తీయగా ఇది సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. సమ్మర్కే కాదండి, ఎవరైనా నీరసంగా ఉన్నా హెల్త్ ఇష్యూ ఉన్నా అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేసిద్ది. చూశారు కదా వీడియో వీడియో ఎలా ఉందో. ఈ బాదం మిల్క్ షేక్ ప్రిపేర్ చేయడం విధానం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.